అందరికీ శ్రీ క్రోధి నామ సంవత్సర శ్రావణ మాసపు అందరికీ శుభాకాంక్షలు. శ్రావణ మాసము అనగానే మనకు అందరి అమ్మవార్లు అష్ట ఐశ్వర్యాలను ఇచ్చే మహాలక్ష్ములు, అష్టలక్ష్ములు, అష్టదశ పీఠాలు, అందరు అమ్మవార్లు
దక్షాసంవర్ధిని
అమ్మవారి పూజ ఆషాఢం వెళ్ళగానే శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కళ్ళు గౌరీ పూజ, అమ్మవారి కుంకుమార్చన, లలితామాత, ముఖ్యంగా లలిత సహస్రనామము, ఈ 4 శ్రావణ మాసము 4 వారాలు మనము పసుపు కుంకుమతో అలంకరించి ముత్తైదులకు పసుపు కుంకుమ, ఆకు ఒక్క పండు ఫలము, మనకు కుదిరితే ఒక బ్లౌజ్ పీసు కానీ, అలాగే ఇష్టం ఉంటే చీరలు అట్లా పెడుతూ ఉంటారు.
లక్ష్మీ క్షీరసముద్రాదర్యాం శ్రీరంగధామేశ్వరీం
ఈ శ్రావణ మాసం ఒక్క నెలలో మనం ఇచ్చే మన పసుపు కుంకుమలు మనని ఎల్లవేళ సుమంగలిగా కాపాడుతూ ఉంటుంది. అమ్మవారి ఆశీర్వాదంతోనే ఈ శ్రావణ మాసం అనేది ఎంతో శక్తివంతమైన నెల. శ్రావణ మాసము అనేది అమ్మవారు కుంకుమతో పసుపు కుంకుమలతో నిండుగా ముత్తైదతనము ఉండాలని ప్రతి ఒక్క మహిళ అమ్మవారి పూజలు చేసుకుంటూ ప్రతి వారం ఒక్కసారి మనకు వైనాలు ఇస్తారు. పసుపు కుంకుమ వైనం ఇచ్చేటప్పుడు మనము తాంబూలము అనేది ఇంట్లో మనము అంత శుద్ధి చేసుకొని మీరు మహాలక్ష్మి శ్రీ మహాలక్ష్మి పూజ చేసుకొని మనము సమర్పించాలి. పసుపు మనము ఎవరికైతే మనము ఆకు ఒక్క మనం తాంబూలం ఇస్తామో అట్లా సమర్పించి అదే రూపంలో ఉన్న ముత్తైదులకు మనము అమ్మవారి స్వరూపంగా భావించి తాంబూలంని సమర్పించి మనము అమ్మవారిని దర్శించుకున్నట్టు మొక్కాలి. అమ్మవారు ఏ రూపంలో వస్తారో మనకు తెలియదు కాబట్టి అట్లా చేసుకోవచ్చు. తాంబూలం ఇచ్చేటప్పుడు 2 ఆకులు, 2 ఒక్కలు, ఒక ఫలము, పుష్పము, పసుపు కుంకుమ, ఒక బ్లౌజ్ పీసు, లేదంటే నానబెట్టిన చీరలు అమ్మవారు మనము వైనంగా పసుపు కుంకుమ పసుపు బొట్టు ఇస్తాము అన్నమాట. పసుపు ఇవాళ రేపు అందరూ మన కాళ్ళకు పెట్టుకుంటలేరు. కాళ్ళకు కూడా పసుపు నిండుగా పెట్టి గంధము బొట్టు అలంకరించాలి. ప్రతి ఒక్క స్త్రీకి మనము పసుపు బొట్టు ఇచ్చేటప్పుడు ఇలా చేసుకోవాలి.
ఈ విధంగా చేసుకుంటే మనకు ముత్తైదుతనం మనం బతుకున్న రోజులు మంచిగా అమ్మవారు కాపాడుతుంది. ధనంకి కూడా సంబంధించింది. రెండో వారమే మనకు వరలక్ష్మి వ్రతం వస్తుంది. వరలక్ష్మి వ్రతం రోజున ఎంతో వైభవంగా స్త్రీలు వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళ ఇళ్ళంతా కలకలలాడుతూ అందరూ స్త్రీలు ముత్తైదుతనంగా ఎంతో కలకలలాడుతూ ఉంటుంది. శ్రావణ మాసం మొత్తము ఎంతో అందంగా స్త్రీలు ఒకరికొకరు పసుబొట్టులు ఇచ్చుకొని ఎంత కన్నుల నిండుగా వైభవంగా జరుగుతూ ఉంటుంది మన శ్రావణ మాసం అనేది. శ్రావణం అనేది శ్రావణ మాసము కేర్ ఆఫ్ మన మహాలక్ష్ముల దినాలు కాబట్టి అందరూ కోరుకున్న విధంగా అష్ట ఐశ్వర్యాలతోని ఈ అమ్మవారి హోమం వచ్చేసి లలిత హోమం, లలితామాత హోమం ఇది. అందరూ దర్శించుకోండి. మీరు అనుకున్న కోరికలు కోరుకోండి, సంకల్పాలు నెరవేర్చుకోండి. ఓం శ్రీ జగన్మాత్రే నమః.
వెంకటపదే విష్ణోపరాం
సర్వం శక్తి స్వరూపం అమ్మ.
దక్షాస సంవర్ధిని
లలిత సహస్రనామం అంటే సర్వ దేవతలు కొలువై ఉన్న ఈ ప్రతి ఒక్క నామములో ప్రతి ఒక్క నామానికి ఒక విశిష్టత ఉంటుంది. సర్వం దేవతా దేవుళ్ళు మొత్తము ఈ లలిత సహస్రనామంలోనే ఉంటారు. ఈ లలిత సహస్రనామము మనం పారాయణం చేసిన, విన్నా, పూజించిన అంతే మన మొత్తం ఏవైతే బాధలు వాటికన్నిటికీ దూరం అయిపోయి అన్ని శుభాలు కలుగుతాయి. అలా లలిత మాత హోమం ఇది దర్శించుకొని మీరు అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ అందరికీ శ్రీ క్రోధి నామ సంవత్సర శ్రావణ మాసపు అందరికీ శుభాకాంక్షలు. శ్రావణ మాసము అనగానే మనకు అందరి అమ్మవార్లు అష్ట ఐశ్వర్యాలను ఇచ్చే మహాలక్ష్ములు, అష్టలక్ష్ములు, అష్టదిశ పీఠాలు అందరు అమ్మవార్లు గుర్తుకొస్తారు. అమ్మవారు పూజ ఆషాఢం వెళ్ళగానే శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కళ్ళు గౌరీ పూజ, అమ్మవారి కుంకుమార్చన, లలితామాత, ముఖ్యంగా లలిత సహస్రనామము, ఈ నాలుగు.